ఈ విధంగా అయితే వస్తాయండి. ట్రై చేయండి మోమో. హిందీలో మోమో అంట, తెలుగులో ఏంటో నాకు తెలియదు, మీరైతే చెప్పండి. సూపర్ టేస్టీగా ఉండి మీరు కూడా తయారు చేసుకొని తినండి. కామెంట్లో కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి. మా హిందీ భయ్య ఏదో చేస్తున్నాడు, పతా గోబీ అంట. ఇదిగో చూడు పిసుకుతా ఉన్నాడు. ఇదైతే క్యాబేజీ ఇట్లా తురిమాడు. తురిమి దీన్ని అయితే వాటర్ అంతా పిండి ఉండలు చేసి అయితే పెడుతున్నాడు. అన్నీ ఇలా పెట్టుకోవాలంట. తర్వాత ప్రిపేర్ అయితే చూపిస్తా ఎలా ఉంటుందో ఈ హిందీ స్టైలు చూద్దాం. ఇదిగో ఇవైతే అన్నీ వాటర్ అయితే పిండేసి పెట్టుకున్నాడు. అదిగో ఉల్లిపాయలు అయితే ఒక 5 తీసుకున్నాడు, సన్నగా కట్ చేసి ఇదిగో ఇందులోనే వేస్తున్నాడు. అన్నీ అయితే ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎట్లా చేస్తాడో చూస్తా, నేను ఎప్పుడు చూడలేదు ఇది. తీసుకొని తురుముకోవాలంట దీంట్లోనే. ఏం చేస్తాడో ఏమో చూడాలి. వీడియో అయితే పూర్తిగా చూడండి మీరు కూడా. ఇదిగో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలంట. బస్ భయ్యా, ఆయిల్ అయితే ఇందా సరిపోలేదు, ఇప్పుడైతే మళ్ళీ ఇంకొంచెం ప్యాకెట్ చింపి వేసుకుంటున్నాము. టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకోవాలంట. కొంచెం కొంచెం అయితే వేసాడు, సరిపోలేదంట, మళ్ళీ కొంచెం వేస్తున్నాడు. ఇవి వేసి అంతా కలుపుకోవాలంట. హాఫ్ కేజీ అయితే మైదా తీసుకోవాలంట, నేనైతే తీసుకున్నా. ఇదిగో జల్లెడ కూడా తీసుకున్నా. వేసుకొని అయితే జల్లించుకుందాం, ఎందుకంటే ఏమైనా పురుగులు ఉంటాయి దానికోసం. ఈ విధంగా అయితే జల్లెడ పట్టుకొని ఇప్పుడైతే నీళ్ళు పోసుకొని కలుపుకోవాలంట. ఇదిగో కొంచెం వాటర్ వేసి అయితే కలుపుతున్నాడు. సేమ్ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇది కలుపుకోవాలంట. ఈ విధంగా అయితే బాగా మెత్తగా కలుపుకున్నాడు స్మూత్గా. ఇప్పుడు ఉండలు చేయాలంట చిన్న చిన్నవి, చూద్దాం. ఇదైతే కలిపి అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాడు. ఇది కొంచెం కొంచెం పెట్టాలంట. బుల్లి బుల్లి ఉండలు చేసుకొని ఇదిగో రుద్దుతూ ఉన్నాడు చూడండి. అన్నీ ఈ విధంగా అయితే రుద్దుకోవాలంట పతలాగా. ఇప్పుడైతే ఇదిగో ఈ విధంగా అయితే దాంట్లో పెట్టుకొని అట్టయితే మడత పెట్టుకోవాలంట, మన సమోసా లాగా వచ్చి కజ్జికాయలాగా. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగా చేసాడో భయ్య. చూడడానికి బాగుంది, తింటే ఎలా ఉంటుందో అసలు. భలే మడత పెడుతున్నాడు, నాకైతే రాదట. వీడియో అయితే పూర్తిగా చూడండి. అతనికైతే రాసుకొని ఈ విధంగా అయితే రెండు రెండు అయితే దీంట్లో అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఉడికించుకోవాలి సేమ్ ఇడ్లీలాగే. పూర్తిగా తీద్దాం, అన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. పాత్రలో అయితే ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. దీంట్లో వాటర్ పోసుకొని ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి.